ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. స్థానిక భాషలలోకి భారత రాజ్యాంగం అందుబాటులోకి రావడం ముదావహమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. క్రీడలతోనే యువత భవిష్యత్తు ఆధారపడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల రంగంలో భారతదేశం అగ్రస్థానానికి చేరుకుంటోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఉత్తరప్రదేశ్లో భారీ రక్షణ కారిడార్ని నిర్మిస్తున్నామని ప్రధానమంత్రి వెల్లడించారు. వార్తల వివరాలు. స్థానిక భాషలలోకి భారత రాజ్యాంగం అందుబాటులోకి రావడం ముదావహమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో సంతాలీ భాషలో రాజ్యాంగాన్ని రాష్ట్రపతి విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజ్యాంగం ఇప్పుడు ఓల్చికి లిపిలో సంతాలీ భాషలో అందుబాటులోకి రావడం సంతాలీ ప్రజలందరికీ గర్వకారణమైన విషయమని అన్నారు. దీనివల్ల వారు తమ సొంత భాషలో రాజ్యాంగాన్ని చదివి అర్థం చేసుకోగలుగుతారని ఆమె చెప్పారు. ఓల్ చికీ లిపి శతాబ్ది ఉత్సవాలను ఈ సంవత్సరం జరుపుకుంటున్నామని రాష్ట్రపతి పేర్కొంటూ,
ᱥᱟᱱᱛᱟᱲᱤ ᱯᱟᱹᱨᱥᱤ ᱛᱮ ᱥᱟᱯᱲᱟᱣ ᱟᱠᱟᱱ ᱵᱷᱟᱨᱚᱛ ᱫᱤᱥᱚᱢ ᱨᱮᱱᱟᱜ ᱥᱚᱝᱵᱤᱫᱷᱟᱱ ᱥᱟᱱᱟᱢ ᱥᱟᱱᱛᱟᱲ ᱠᱚ ᱞᱟᱹᱜᱤᱫ ᱟᱹᱰᱤ ᱨᱟᱹᱥᱠᱟᱹ ᱨᱮᱭᱟᱜ ᱠᱟᱛᱷᱟ᱾ ᱳᱰᱤᱥᱟ, ᱡᱷᱟᱲᱠᱷᱚᱸᱰ, ᱯᱚᱥᱪᱤᱢ ᱵᱚᱝᱜᱚᱞ, ᱟᱥᱟᱢ, ᱵᱤᱦᱟᱨ ᱮᱢᱟᱱ ᱯᱚᱱᱚᱛ ᱨᱮ ᱛᱟᱦᱮᱱ ᱠᱟᱛᱮ ᱠᱟᱱ ᱥᱟᱱᱛᱟᱲ ᱠᱚ ᱱᱚᱣᱟ ᱯᱟᱹᱨᱥᱤ ᱛᱮ ᱥᱚᱝᱵᱤᱫᱷᱟᱱ ᱠᱚ ᱯᱟᱲᱦᱟᱣ ᱫᱟᱲᱮᱭᱟᱜᱼᱟ᱾ ᱥᱚᱝᱵᱤᱫᱷᱟᱱ ᱨᱮᱱᱟᱜ ᱥᱟᱱᱟᱢ ᱞᱮᱠᱟᱱ ᱱᱤᱛᱤ ᱱᱤᱭᱚᱢ ᱫᱷᱟᱨᱟ ᱠᱚᱦᱚᱸ ᱟᱹᱰᱤ ᱥᱟᱺᱦᱤᱡ ᱠᱚ ᱵᱟᱲᱟᱭ ᱫᱟᱲᱮᱭᱟᱜᱼᱟ᱾
ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ తదితరులు పాల్గొన్నారు. విద్య సమాజాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో తెలియజేసిన నాయకుడు పండిట్ మదనమోహన్ మాలవ్య అని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. మహామన వాంగ్మయం పేరుతో పండిట్ మదన్ మోహన్ మాలవ్య సంకలిత రచనల రెండవ చివరి సంపుటాలను న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రచనలు కేవలం కాగితంపై సిరా అక్షరాలు మాత్రమే కాదని భారతదేశ స్వాతంత్ర్య పోరాటానికి సంబంధించిన పూర్తి సమాచారమని అభివర్ణించారు. వలస పాలన కాలంలో దేశాన్ని మేల్కొలపడానికి విద్య శక్తివంతమైన సాధనమని పండిట్ మదన్ మోహన్ మాలవ్య విశ్వసించారని ఉపరాష్ట్రపతి చెప్పారు. శతాబ్దాల క్రితం పండిట్ మదన్ మోహన్ మాలవ్య ప్రతిపాదించిన నైతిక విలువలు ఇప్పుడు 2020 జాతీయ విద్యా విధానంలో పొందుపరిచినట్లుగా రాధాకృష్ణన్ పేర్కొన్నారు. క్రీడలతోనే యువత భవిష్యత్తు ఆధారపడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ భవిష్యత్తు సైతం క్రీడల మీద ఆధారపడి ఉందని ఆయన పేర్కొన్నారు. సంసద్ ఖేల్ మహోత్సవంలో పాల్గొన్న ప్రధానమంత్రి ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు ప్రసంగిస్తూ సంసద్ ఖేల్ మహోత్సవ్ దేశానికి వేలాది మంది ప్రతిభావంతులైన క్రీడాకారులను అందిస్తోందని చెప్పారు.
ఇటీవల కాలంలో సంసద్ ఖేల్ మహోత్సవం పరిధి, దాని ప్రభావం గణనీయంగా పెరిగాయని అన్నారు. యువత అభివృద్ధి ద్వారా దేశ నిర్మాణం అనే మంత్రంతో ఈ క్రీడా ఉత్సవం సాగుతోందని ఆయన తెలిపారు. ఈ క్రీడల ద్వారా క్రీడాకారులు నేర్చుకునే క్రీడా స్ఫూర్తి యువత అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
2030 में भारत अहमदाबाद में कॉमनवेल्थ गेम्स आयोजित करेगा, तब पूरी दुनिया की नजर भारत पर होगी। आप जैसे युवा खिलाड़ियों के लिए ये एक बड़ा मौका होगा। 2036 में ओलंपिक्स की मेजबानी के लिए भी भारत प्रयासरत है। 2036 ओलंपिक्स में भारत का प्रतिनिधित्व वो युवा करेंगे जो आज 10 या 12 साल के हैं। सांसद खेल महोत्सव इसमें बहुत बड़ी भूमिका निभा सकता है।
గత 11 ఏళ్లలో ప్రపంచంలోనే భారత్ రెండవ అతిపెద్ద మొబైల్ ఫోన్ల తయారీ కేంద్రంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. దేశంలో తయారు చేయబడిన అన్ని రకాలైన వస్తువులు ప్రపంచ మార్కెట్ని చేరుకుంటున్నాయని అన్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో భాగంగా జాతీయ స్మారకంగా రాష్ట్రీయ ప్రేరణా స్థల్ని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్లో భారీ రక్షణ కారిడార్ నిర్మిస్తున్నామని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రపంచం చూసిన బ్రహ్మోస్ క్షిపణి ఇప్పుడు లక్నోలో తయారు చేయబడుతోందని అన్నారు. అదేవిధంగా దేశం కోసం సేవ చేసిన నాయకులను కూడా గుర్తిస్తున్నామని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆధునిక మౌలిక సదుపాయాల రంగాలలో భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టే ప్రయత్నం జరుగుతోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. గ్వాలియర్లో ఈరోజు నిర్వహించిన అభ్యుదయ మధ్యప్రదేశ్ సదస్సులో హోంమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొబైల్ రక్షణ తయారీ వ్యవస్థలో భారత్ శక్తిని చాటుకుంటోందని గుర్తు చేశారు. భారతదేశం స్వావలంబన దిశగా అడుగులు వేస్తోందన్నారు. మధ్యప్రదేశ్లో అభివృద్ధి పెద్ద ఎత్తున సాగుతోందని తెలిపారు. భౌగోళిక పరంగా అనుకూలత మధ్యప్రదేశ్కి ఉన్న ప్రత్యేకతగా చెప్పారు. మధ్యప్రదేశ్లో దాదాపు 50% పైగా అంకుర పరిశ్రమలు మహిళలే నిర్వహిస్తున్నారని, మహిళా సాధికారతకు అది అసలైన ఉదాహరణ అని అమిత్ షా పేర్కొంటూ,
हमारा फॉरेक्स रिजर्व 700 बिलियन डॉलर के रिकॉर्ड स्तर को पार कर गया है। कम समय में सबसे ज्यादा विकास किया है। यूपीआई के माध्यम से 2024-25 में विश्व भर के 46% real time digital transaction Bharat में हुए हैं और देश में का 95% हिस्सा 4G से कनेक्टिविटी है। अब 99% हिस्सा भी सीधा 5G में कन्वर्ट होने की तैयारी है।
ఇదిలా ఉండగా దివంగత నాయకుడు మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి దేశ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడమే కాకుండా మంచి పాలనను అందించారని అమిత్ షా గుర్తు చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 26వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. క్రిస్మస్ స్ఫూర్తి సమాజంలో సామరస్యం, సద్భావనను ప్రేరేపిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. న్యూఢిల్లీలోని కేథడ్రల్ చర్చ్ ఆఫ్ the రిడెంప్షన్లో ఈరోజు జరిగిన క్రిస్మస్ ప్రార్థనలకు ప్రధానమంత్రి హాజరయ్యారు. అనంతరం ఆయన సామాజిక మాధ్యమం వేదికగా దేశ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ, శాంతి, కరుణకు సంబంధించిన కాలాతీత సందేశాన్ని క్రిస్మస్ అందిస్తుందని ఆయన చెప్పారు. యేసుక్రీస్తు బోధనలు సమాజంలో సామరస్యాన్ని బలోపేతం చేస్తాయని ప్రధానమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి వ్యక్తిత్వం, కృషి, నాయకత్వం దేశ సర్వతోముఖాభివృద్ధికి మార్గదర్శకంగా నిలుస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వాజ్పేయి తన జీవితాంతం సుపరిపాలన, దేశ నిర్మాణానికి అంకితమయ్యారని సామాజిక మాధ్యమం ద్వారా పెట్టిన పోస్టులో ఆయన కొనియాడారు. భారతరత్న పండిట్ మదనమోహన మాలవ్య జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకి ఈరోజు నివాళులర్పించారు. మదన్ మోహన్ మాలవ్య తన జీవితాన్ని మాతృభూమి సేవకే అంకితం చేశారని సామాజిక మాధ్యమం ద్వారా పెట్టిన పోస్టులో ఆయన గుర్తు చేశారు. దేశ విద్యారంగానికి పండిట్ మదన్ మోహన్ మాలవ్య చేసిన అసమాన సేవను ఎప్పటికీ మరువలేమని ప్రధానమంత్రి అన్నారు. మదన్ మోహన్ మాలవ్య అవిశ్రాంత జ్ఞాన సాధన, సామాజిక సంస్కరణల పట్ల నిబద్ధత, ఆదర్శప్రాయమైన నైతిక నాయకత్వం అందరికీ స్ఫూర్తిదాయకమని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. తన బలమైన నాయకత్వం ద్వారా భారత రాజకీయాలను వాజ్పేయి కొత్తగా దిశానిర్దేశం చేశారని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా చెప్పారు. మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి పండిట్ మదన్ మోహన్ మాలవ్య జయంతి సందర్భంగా న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మీ నాయకుడి గురించి తెలుసుకోండి అన్న అంశంపైన ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ వాజ్పేయి, మాలవ్య దేశానికి చేసిన సేవలను వివరించారు. ఈ ఇద్దరు నాయకులు దేశ ప్రజాస్వామ్య సాంస్కృతిక పునాదులను బలోపేతం చేశారని ఓం బిర్లా అన్నారు. మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని ఆయన సమాధి సదైవ్ అటల్ని ఈరోజు సందర్శించి నివాళులర్పించారు. అదేవిధంగా ఢిల్లీలోని పార్లమెంటు ఆవరణలో జరిగిన ఒక కార్యక్రమంలో వాజ్పేయి చిత్రపటానికి పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
స్థానిక భాషలలోకి భారత రాజ్యాంగం అందుబాటులోకి రావడం ముదావహమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. క్రీడలతోనే యువత భవిష్యత్తు ఆధారపడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల రంగంలో భారతదేశం అగ్రస్థానానికి చేరుకుంటోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఉత్తరప్రదేశ్లో భారీ రక్షణ కారిడార్ని నిర్మిస్తున్నామని ప్రధానమంత్రి వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలింతటితో సమాప్తం.